మారుతున్న జీవన శైలిలో ఓ 2 రోజులు సెలవులు వస్తే కారు రెంట్కు తీసుకుని అలా రైడ్కు వెళ్తుంటారు జనం. దీంతో ఒక్కసారిగా అద్దె కార్లకు డిమాండ్ పెరిగిపోయింది. కొన్నేళ్లుగా ఇలా కార్లు కొని అద్దెకివ్వటం పెరుగుతూ వస్తోంది. అలా కొద్ది రోజులు బాగానే ఉన్నా కిరాయిలు దొరక్క వాహన యజమానులు ఈఎంఐలు కట్టలేని పరిస్థితి వస్తుంది. సరిగ్గా ఇదే అదునుగా భావించి కొందరు దుండగులు మోసాలకు పాల్పడుతున్నారు. గత ప్రభుత్వంలో దళిత బంధు ద్వారా చాలామంది ఎక్కువగా కార్లు కొనుగోలు చేసేందుకు మొగ్గు చూపారు. ఆ కార్లలో చాలా వరకు అద్దె వాహనాలుగా మారాయి. పెద్దపల్లి జిల్లా Godavarikhani కి చెందిన ప్రణయ్ భాస్కర్ కారు డ్రైవర్గా పనిచేస్తుండేవాడు. జల్సాలకు, చెడు అలవాట్లకు బానిసగా మారాడు. ఈ పరిస్థితుల్లో డబ్బులు సరిపోక స్నేహితుల వద్ద చేబదులు తీసుకొని తిరిగిచ్చేవాడు. కొన్ని రోజులకు కార్లను కిరాయికిస్తే నెల నెల డబ్బులిస్తానంటూ కొంతమందిని నమ్మించాడు. సింగరేణి సంస్థతో పాటు హైదరాబాద్లో పలు సాఫ్ట్వేర్ కంపెనీల్లో కార్లను అద్దెకు పెట్టినట్లు చెప్పాడు. వారు ఇతన్ని నమ్మి కార్లిచ్చేశాక కొన్ని రోజులు నమ్మకంగా కిరాయిచ్చాడు. ఆ తర్వాత నుంచి కొత్త తరహా మోసం మొదలుపెట్టాడు.
ఈ ప్రణయ్ భాస్కర్ను ఈజీగా నమ్మి ఎవరెవరైతే కార్లు ఇచ్చారో వాళ్ళ బాధితులు వాళ్ళు డబ్బులకు ఆశపడి ఆ ప్రణయ్ భాస్కర్ నమ్మి మోసపోవడం జరిగింది. ఈ ప్రణయ్ భాస్కర్ కూడా జల్సాలకు అలవాటు పడి ఆన్లైన్ బెట్టింగ్లు మరియు ఇతర జల్సాలకు అలవాటు పడి తనను ఎవరైతే నమ్మినారో ఆ నమ్మిన వాళ్ళని ఈజీగా మోసం చేసి వాళ్ళ కార్లను తీసుకెళ్ళి వేరే వాళ్ళ చోట తాకట్టు పెట్టి ఆ డబ్బులను ఆన్లైన్ బెట్టింగ్లు తర్వాత ఇతర జల్సాలకు వాడుకోవడం జరిగింది. ప్రణయ్ భాస్కర్ని అరెస్ట్ చేసి అతని దగ్గర ఒక 4 కార్లు ఇప్పటివరకు స్వాధీనం చేసుకొని ఆ కోర్టులో పొందుపరచడం జరిగింది. మన యొక్క వస్తువులు మనం ఎంతో కష్టపడి కొనుక్కున్న వస్తువులు ఏవైతే ఉన్నాయో డబ్బులకు ఆశపడి వేరే వాళ్ళకి ఇచ్చే ముందు వాళ్ళ యొక్క చరిత్ర తెలుసుకోవడం, లేదు 1 నెల 2 నెలల తర్వాత అతను మనల్ని దాటవేస్తున్నాడు అంటే పూర్తి స్థాయిలో వెంటనే అతని చరిత్ర తెలుసుకోవడం కానీ, అతను అడగడం కానీ, లేకుంటే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కానీ అప్రోచ్ అయితే వాళ్ళు మోసపోకుండా ఉంటారు.
కిరాయికి తెచ్చిన కార్లను ప్రణయ్ తనఖా పెట్టి 1,00,000 నుంచి 3 లక్షల వరకు తెచ్చి జల్సాలు చేసేవాడు. కారు యజమానులకు డబ్బులివ్వకుండా, ఫోన్లో స్పందించకుండా హైదరాబాద్లో తప్పించుకు తిరగడం మొదలుపెట్టాడు.
ఇలా సుమారు 10 లక్షల వరకు మోసానికి పాల్పడ్డాడు. బాధితులు చివరికి పోలీసులను ఆశ్రయించడంతో ఈ నెల 9న నిందితుడిని రామగుండం పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడి వద్ద నుంచి 4 కార్లు, మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. నిందితునికి జూపాక పుష్పలత, వనం శ్రీనివాసులు సహకరిస్తున్నట్లు విచారణలో తేలిందని పోలీసులు చెప్పారు. ప్రస్తుతం పరారీలో ఉన్న వారిద్దరిని త్వరలో అదుపులోకి తీసుకుంటామని వెల్లడించారు. ఎవరైనా వాహనాలను కిరాయికిచ్చే ముందు వారి పూర్తి వివరాలు తెలుసుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. అమాయక ప్రజలను మోసగించే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని పేర్కొన్నారు.